రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గం చెంచుపేటలోని కేఎస్ఎం హై స్కూల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యాశాఖ మున్సిపల్ అధికారులతో కలిసి సమావేశంలో పాల్గొన్న ఎస్పీ సతీష్ కుమార్ కు విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డ్రగ్స్, గంజాయి వంటి వాటికి దూరంగా ఉంటామని, చెడు వ్యసనాలకు బానిస కాబోమంటూ విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం జరిగిన సభలో ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఒకే చోట ఉండడం వల్ల పిల్లలు తప్పుదోవలో పోకుండా మాదక ద్రవ్యాలు తదితర అంశాలపై చర్చించేందుకు మంచి అవకాశమని చెప్పారు. స్కూల్ ప్రధానోపాధ్యాయుడు రాజారెడ్డి నేతృత్వంలో జరిగిన కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, M E O V Jayanthi Babu, D S P B Janardhan Rao, three town C I Ramesh Babu, S I Prakash, కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ పోటీల్లో ప్రతిభ కనిపించిన విద్యార్థులకు సర్టిఫికెట్లు అందజేశారు.
మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి. మత్తు వలన పాఠశాలలో పాఠాలు ఆటపాటల కంటే ఆనందం ఇచ్చే.
అందరూ వచ్చి చేస్తారు. సో అందువల్ల ఈ కార్యక్రమం ఉద్దేశించి ప్రోగ్రెస్ కార్డు అందుకుంటున్నారు.
సో మనం ఈరోజు ఆ, ప్రభుత్వం ఆ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి టీచర్స్ తర్వాత పేరెంట్స్ మీటింగ్ అనేది ఈరోజు అరేంజ్ చేయడం జరిగింది. దీంట్లో వాళ్ళు స్టూడెంట్స్ పర్ఫార్మెన్స్ అన్ని కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ఈరోజు పేరెంట్స్ తర్వాత పిల్లలు తర్వాత టీచర్స్ అందరూ ఒకే చోట ఉండడము ఇది ఒక ఆపర్చునిటీగా తీసుకొని మత్తు పదార్థాలకు సంబంధించిన ఒక అవగాహన కల్పించడానికి కూడా ఇది ఒక బేసిక్ ఆపర్చునిటీగా తీసుకోవడం జరిగింది. దాంట్లో ఒక భాగంగా మన పోలీస్ తరపు నుంచి కూడా ఈ పో ఆ, మనం ఓత్ తీసుకోవడం జరిగింది. మత్తు పదార్థాలకు దూరంగా ఉందామని చెప్పేసి ఓత్ తీసుకొని వాళ్ళకి చిన్న ఒక అవేర్నెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది బాగా మన మున్సిపల్ కమిషనర్ తరపు నుంచి కూడా బాగా అరేంజ్ చేశారు. సో the police కూడా ఒక భాగస్వామ్యంగా ఉండి ఇలాంటి ఒక అవేర్నెస్ ఇవ్వడం.